రాజకీయాల్లో ఒక ఇన్స్పిరేషన్గా ఉండడానికి కోసం, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించినప్పటి నుంచి దేశ రాజకీయాల్లో ఒక మార్పు తీసుకురావాలి, సామాన్యుడికి ఒక చక్కటి వేదిక అందించి తద్వారా మన భవిష్యత్తులో ఒక అద్భుతమైన నాయకత్వాన్ని తీసుకురావాలనే తపనతోటి జనసేన పార్టీని స్థాపించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించిన మన రాజ్యాంగాన్ని బేస్ చేసుకుని ప్రతి అడుగులోనూ ఏ కార్యక్రమం చేసినా ప్రజలకి అంతిమంగా ఉపయోగపడే విధంగా మనం చేయాలనే తపనతోటి జనసేన పార్టీలో మేమందరం కూడా పనిచేస్తాం. క్షేత్రస్థాయిలో మేము నిర్వహించిన అనేక పోరాటాలు, ప్రజల పక్షాన్ని నిలబడి మేము గలమెప్పిన సందర్భాలు ఎప్పుడు కూడా 10 మందికి ఉపయోగపడే విధంగా, భవిష్యత్తులో ఎవరైనా చూసి ఈ విధంగా చేయాలనే ఒక ఆలోచన రావాలనే భావనతో చేసిన కార్యక్రమాలు. అసలు దేశంలో ఎక్కడైనా కులాల్ని కలపాలనే ఒక విధానం ఒక పార్టీకి ఎక్కడ ఉందా చెప్పండి? అటువంటి ఆలోచన కేవలం జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికే ఉండేది. మేము సందర్భాన్ని బట్టో మా అవసరాలను బట్టో మేము రాజకీయాలు చేయం. జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఒక కమిట్మెంట్ తోటి మేము వేసే ప్రతి అడుగు మన యువత కోసం, మన భవిష్యత్తు కోసం, మన మహిళల కోసం, మన బిడ్డల కోసం, మన రాష్ట్రం కోసం అనే ఆలోచనతోటి మేము నడుస్తూ ఉంటాం. పాలిటిక్స్ ఆఫ్ కన్వీనియన్స్ ఎప్పుడు చేయదు జనసేన పార్టీ. చాలా కన్వీనియంట్గా ఏ విధంగా ఈరోజు మన రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రవర్తిస్తుందో, వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్న తీరును చూస్తే మనందరం కూడా ఒక్కసారి తిరిగి గతంలో ఏ విధంగా వీళ్ళు ప్రజల్ని మభ్యపెట్టారు, ఏ విధంగా ఒక అరాచక పాలన తీసుకొచ్చారని దానిపైన గుర్తు పెట్టుకోవాల్సిన సందర్భం అనుక్షణం ఉందని నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నాను. మర్చిపోకూడదు. అసలు ఎన్ని కుట్రలు చేశారు, సమాజంలో చీలిక తీసుకురావాలని ప్రభుత్వంలో ఉండి ఒక బాధ్యత కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ అమలాపురంలో కులాల మధ్య చిచ్చు పెట్టిన సందర్భం ఎలా మర్చిపోతాం చెప్పండి. సహచార మంత్రివర్యులు ఆ రోజున విశ్వరూప్ గారి పైన ఇంటిపైన దాడి జరిగితే ఎవరు ఆదుకున్నారు చెప్పండి ఆరి కుటుంబాన్ని? కులాల మధ్యన ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది పచ్చటి కోనసీమ లాంటి ప్రాంతంలో అని భావించి పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిన ధైర్యంగా వచ్చి నిలబడిన నాయకుడు ఆ రోజున ఆయన ఒక్కరే. ఓట్ల కోసం రాజకీయం చేసే వైఎస్ఆర్సీపీ ఈరోజు ఒక కొత్త ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అనేక ప్రాంతాల్లో రెచ్చగొట్టే విధంగా పర్టికులర్గా జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ గత 3-4 నెలల నుంచి జరుగుతున్న అనేక సందర్భాలు చూస్తూ వచ్చాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో కానివ్వండి, మొన్న కైకలూరులో జరిగిన సంఘటన కానివ్వండి, నిన్న మొన్న జరిగిన మచిలీపట్నం జరిగిన సందర్భంలో కానివ్వండి, ఇవన్నీ స్థానికంగా చిన్న చిన్న సందర్భాల్లో జరిగిన సిట్యువేషన్స్ అవి. అసలు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఇప్పుడు హడావిడిగా ఫోన్లు చేసి మరి నేనున్నాను, మీకు భరోసా ఇస్తున్నాను, మన ప్రభుత్వం రాగానే మీ సంగతి తెలుద్దామంటే ఏం తెలుస్తారు? ఎవరి సంగతి తెలుస్తారు? ఎలా మర్చిపోతారు మీరు? ఆ రోజున పాపం అమాయకుడు సుబ్రహ్మణ్యం లాంటి యువకుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది మీ ఫోన్ కాల్? అదే విశ్వరూప్ గారి కుటుంబానికి కోనసీమలో అంతమంది కుటుంబాల్ని ఇబ్బంది పెట్టిన రోజు ఏమైపోయినాయి మీ ఫోన్ కాళ్ళు? డాక్టర్ సుధాకర్ గారిని విశాఖపట్నంలో మీరు గురి చేసిన ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మర్చిపోయి ఆ రోజు ఏమైపోయింది మీ ఫోన్ కాల్? ఈరోజు గుర్తుకొచ్చిందా మీకు ఫోన్ వాడడం? ఆవేశాలపైన కుళ్ళు రాజకీయాలు, ఓట్ల రాజకీయాల కోసం చేస్తున్న వీళ్ళ కుట్రల్ని ప్రజలు గమనించాలి, ఆలోచించాలి. ఎందుకంటే ఆ సమయం మనం అధిగమించి వచ్చాం. ప్రజలు కోరుకుంది అభివృద్ధి, ప్రజలు కోరుకునేది మనకి మంచి భవిష్యత్తు ఉండాలని, ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఘర్షణ లేకుండా ప్రతి ఒక్కరూ కష్టపడి మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టు, మన ప్రాంతానికి పెట్టుబడులు వచ్చే విధంగా ఈ అంశాలపైన మనం మన వంతు మనం సహాయం చేయాలి సమాజానికి. ప్రెస్ మీట్ పెట్టి మరీ బెదిరిస్తాడు. మీరు ఒకవేళ ఎవరైనా సరే కాంట్రాక్టర్లు వచ్చి దాంట్లో పాల్గొంటే మీ సంగతి తెలుస్తాం, రద్దు చేస్తాం అంటారు.
రైతుల కోసం అందిస్తున్న సహాయం చూసి ఓర్వలేక పర్యటనలు చేస్తారు. తెనాలికి వచ్చాడు. ఎవరైతే ఇక్కడ పక్కదారిన పోయిన యువతని దారిలో తీసుకొద్దామని గంజాయి నివారణలో భాగంగా మనం చర్యలు తీసుకుంటుంటే అది కూడా ఒక law and order situation create చేయాలనే ప్రయత్నం చేశారు. పిఠాపురంలో అదే విధంగా చేశారు. దేనికోసం ఇదంతా ఇంత తొందరపాటు ఎందుకు? ప్రజలు ఎన్నుకున్నారు మమ్మల్ని, 5 సంవత్సరాలు బలంగా పరిపాలిస్తాం. లా అండ్ ఆర్డర్లు ఎక్కడ కాంప్రమైజ్ కాము, ఎందుకంటే మేము నిజాయితీగా రాజకీయాలు చేస్తాం కాబట్టి, చిత్తశుద్ధితో చేస్తాం కాబట్టి. అంతేగాని ఎక్కడా ఓ చిచ్చు పెడితే ఆ ప్రాంతంలో కుట్రలతోటి మనకి రేపటి రోజున సీట్లు పెరిగిపోతాయి, ఓట్లు వస్తాయి అనే దురాలోచనతోటి ఈరోజు వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని మనందరం కూడా జాగ్రత్తగా ఆలోచించి తిప్పికొట్టాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ఇటువంటి ప్రోపగాండా మనం ఎప్పుడు గతంలో చూడలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు నుంచి చెప్తున్నారు, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడానికి కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ప్రాంతంలో ఏదో విధంగా రెచ్చగొడుతున్నారు, సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తున్నారు, కావాలని కొంతమందితో పోస్టులు పెట్టించి చిన్న చిన్న సంఘటనల గురించి ఏదో ఫ్లెక్సీల్లో కొన్ని పొరపాట్లు, ఏదో యువకులు ఏదో ఒకరిపైన ఒకళ్ళు సరదాగానో లేకపోతే కావాలని రాజకీయ కక్షతోటో ఫ్లెక్సీలు చించుకుంటే దాన్ని కూడా దుమారం చేసి, లేదా క్షేత్రస్థాయిలో ప్రతి ప్రాంతంలో జరిగే పండుగ వాతావరణంలో ఊరేగింపుల విషయంలో సోషల్ మీడియాని ఉపయోగించి జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్న విధానం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. దీని వెనుక చాలా స్పష్టంగా ఒక కుట్ర ఉంది. కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించండి ఒకసారి. కుటుంబాల్లో కలహాలు పెట్టే విధంగా సమాజంలో చిలిక తీసుకొచ్చి కావాలని ఆ ప్రాంతంలో అభివృద్ధి రాకుండా చేసే ఆలోచన ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేయగలుగుతారు. అనేక అంశాలు మనం చూసాం గతంలో ఏ విధంగా వీళ్ళు కుట్రలు చేశారు. ఒక రాయలసీమలోనే ఇటువంటి వాతావరణం ఉంటుందని ప్రజలు ఊహించారు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా లా అండ్ ఆర్డర్ పైన కాంప్రమైజ్ ఉండదు. మా కూటమి ప్రభుత్వం చాలా బలంగా చట్టంలోనే మార్పు తీసుకురావాలి. సోషల్ మీడియాని ఏ విధంగా దుర్వినియోగం చేసి మన మహిళల్ని, మన కుటుంబ సభ్యుల్ని రాజకీయ కోణంతో కావాలని దుష్ప్రచారం చేసి ఇబ్బంది పెడుతున్నారో దాన్ని గమనించాలనే ఉద్దేశంతో మొన్న విశాఖపట్నంలో జనసేన లెజిస్లేచర్ పార్టీ తీర్మానం కూడా చేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు. దీని గురించి మనం లోతుగా ఆలోచించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచిద్దాం. మీరు నిజంగా రాజకీయాల్లో ఎదుర్కోవాలంటే ఎన్నికల సమయంలో రండి, పోటీ పడండి, మీరు కూడా నిలబెట్టండి మంచి అభ్యర్థుల్ని. దానికోసం జనసేన పార్టీ ఎప్పుడూ సిద్ధమే. ఏనాడు కూడా మేం చేసే కార్యక్రమాలు కులాల వారీగానో, మతాల వారీగానో, ఓట్ల వారీగానో చూడలేదు. ప్రతి ఒక్కరిని కలుపుకుని పోవాలి. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, అద్భుతమైన అభివృద్ధి జరగాలనే తపనతో పనిచేసిన పార్టీ జనసేన పార్టీ. మాకేముంటే మాకే ఎజెండా ఏముంటుంది చెప్పండి? ఒకే ఎజెండా, ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. దానికోసమే కదా కూటమి ఉండాలి, మూడు పార్టీలు కలవాలి, Bharatiya Janata party, Telugu Desam party, Janasena party కలిసి పనిచేస్తేనే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని నమ్ముకుని ఆ రోజున అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు 4 మెట్లు కింద దిగి పార్టీని మాత్రం కూటమిలో ఉండాలి, మనం కష్టపడి పనిచేద్దామని ఆలోచనతో ముందుకొచ్చాం. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా మా జన సైనికులు, వీర మహిళలు స్వార్థంతో కూడిన రాజకీయాలు చేయరు. కష్టపడే మనస్తత్వం వాళ్ళది. ఒక అద్భుతమైన నాయకత్వం మాకు పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. ఆ నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం మేము కృషి చేస్తాం తప్ప సమాజంలో ఈ విధంగా చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి, జాగ్రత్తగా ఉండాలి. మన జన సైనికుల్ని, వీర మహిళల్ని, మన నాయకుల్ని అందరినీ కోరుతున్నాను పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, ప్రతి అడుగు అనుక్షణం మీరు జాగ్రత్తగా ముందుకెళ్ళండి. ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడదాం వీళ్ళని. ఎవరైతే పొరపాట్లు చేస్తున్నారో, ఎవరైతే చిచ్చులు పెడుతున్నారో, సమాజంలో కావాలని మన మధ్యన ఒక ఘర్షణ వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిపైన మనం బలంగా పెడదాం. ప్రభుత్వంలో మనం భాగస్వాములుగా ఉన్నాం. ఈ రోజున మన బాధ్యతతో వ్యవహరించాలి. ఆవేశాలకి గురి కాబాకండి, అర్థం చేసుకోండి మన సిద్ధాంతాలు ఏంటి, మన ప్రయాణం ఏంటి, ఎంత కష్టపడితే దూరం వచ్చాం మనం, దాన్ని నిలబెట్టుకుందాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. దానికోసం మనందరం కూడా కృషి చేద్దాం. అంతేగాని వీళ్ళు చేసే కుట్రల్లో వీళ్ళు ఆలోచించిన విధానాల్లో కావాలని మనల్ని లాగి ఆవేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలని చూసిన సందర్భాన్ని దయచేసి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఒక ఘర్షణ వాతావరణం తీసుకురావడానికి వీళ్ళు మనందరినీ ఆ ఉచ్చులో లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీది. ఎందుకు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ కుటుంబానికి ఫోన్ చేయలేదు? ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, సమాజాన్ని వీళ్ళు విచ్ఛిన్నం చేస్తున్నప్పుడు ఆ రోజులు ఎందుకు గుర్తు రాలేదు? బాధిత కుటుంబాలు ఎందుకు పరామర్శించలేదు? ఎవరైనా సరే చట్టం ముందు ఒక్కరే సమానంగా చూస్తాం. ఈ సంఘటనలు మా దృష్టికి రాగానే మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవాలు తెలుసుకుని రిపోర్ట్ సబ్మిట్ చేయమని అక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వాన్ని మనం పంపించాం. ఖచ్చితంగా మేము తీసుకోవాల్సిన యాక్షన్ మేము తీసుకుంటాం పార్టీ పరంగా. కానీ ఒక అలజడి సృష్టించి ఓట్ల కోసం దుర్మార్గంగా కష్టపడి పనిచేస్తున్న మన కూటమి ప్రభుత్వాన్ని అభివృద్ధి జరగనివ్వకుండా, పెట్టుబడులు రానివ్వకుండా, ఉద్యోగ అవకాశాలు చెడగొట్టే విధంగా వీళ్ళు చేస్తున్న కుట్రని దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది చాలా అవసరం. రాష్ట్ర ప్రజలు ప్రత్యేకంగా మీరు మాకు అందించిన తీర్పు, అద్భుతమైన మెజారిటీలు ప్రతి నియోజకవర్గంలో ఏ విధంగా కసితోటి మీరు నిలబడ్డారో ఆ రోజున, ఆ రోజులు మర్చిపోబాకండి. అందరం కలిసి పనిచేద్దాం, ఒకే ఆలోచనతో పనిచేద్దాం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నిజంగా మన కళ్ళ ముందే కనపడే విధంగా కష్టపడి పనిచేసుకుందాం. అంతే తప్ప ఈ విధంగా చిల్లర రాజకీయాలు, ఇటువంటి దురాలోచనలు, అటువంటి నాయకత్వాన్ని మాత్రం దయచేసి మీరు ప్రోత్సహించబాకండి. ఎంతో ఆవేదనతోటి గత 4-5 రోజుల నుంచి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి పైన వ్యక్తిగతంగా, జనసేన పార్టీ పైన వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని మమ్మల్ని అందరినీ కూడా కదిలించింది. నిలబడాలి. ఒక ఆలోచన విధానం ఏంటి మనది, దేనికోసం మనం ఇంత దూరం ప్రయాణం చేసాం, ఎందుకు ఇంత కష్టపడ్డాం, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం. అటువంటి నాయకత్వం మనకి పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. దాన్ని నిలబెట్టే బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలుపుకుంటున్నాను.